విజయవాడకి ఫ్లడ్ ఎందుకు వచ్చినాయో ఒకసారి చెక్ చేద్దాం. Understanding Vijayawada flood August September twenty twenty four. So మనకి ఇక్కడ మైలవరం నుంచి బుడమేరు అనే వాగు ఒకటి మైలవరంలో స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇలాగా విజయవాడ మీదుగా కొల్లేరులో కలిసిపోతుంది వెళ్ళి. సో దీనికి అనుసంధానంగా పోలవరం నుంచి వచ్చే కెనాల్ ఒకటి ఇలా ఈ రెండు ఇంటర్సెక్షన్ జరుగుతుంది ఇక్కడ. ఇక్కడి నుంచి ఇట్లా వచ్చి మనకి కృష్ణా నదిలో కలిసిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేశారంటే ఈ బుడమేరు నీళ్ళని కృష్ణానదిలోకి డైవర్ట్ చేయడం కోసం ఇక్కడ వెలగలేరు దగ్గర ఒక రెగ్యులేటర్ కట్టారు. సో ఇప్పుడు ఈ రెగ్యులేటర్ ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే అప్పుడే ఈ బుడమేరులో ఉన్న వాటరు ఇటు వస్తుంది, కొల్లేరుకి వెళ్తుంది. ఈ రెగ్యులేటర్ క్లోజ్ చేసి కనుకుంటే ఈ వాటరు ఇలా పోలవరం కెనాల్లోకి వెళ్తుందన్నమాట. వీళ్ళు కనుక ఇంకో పోలవరం కెనాల్ మీద ఇంకొక కొత్త రెగ్యులేటర్ ఇక్కడ కనుక ఏదన్నా ఒకటి కట్టగలిగితే అప్పుడు ఏమవుతుందంటే ఈ వాటర్ మొత్తం ఈ పోలవరం కెనాల్ మొత్తాన్ని కూడా ఒక రిజర్వాయర్ కింద వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం గ్రహించుకోవాలి. అంటే ఇది ఎందుకు ఎప్పుడు అవసరం అంటే ఈ కృష్ణా నదిలో మొన్న ఇప్పుడు ఉన్నట్టు సిచ్యువేషన్ ఉన్నట్టు లేకుండా సపోజు కృష్ణానదిలో నీళ్లు లేవు అన్నప్పుడు ఈ రెగ్యులేటరు ఓపెన్ చేసేయచ్చు. చేసేస్తే అప్పుడు వాటరు ఇట్లా ఫ్లో అవుతుంది అనమాట, కృష్ణానదిలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కృష్ణానదిలో నీళ్లు ఉండటం, విపరీతమైన పోటు ఉండటం, వరద ఉండటం మూలాన ఈ రెగ్యులేటరు ఈ రెగ్యులేటర్ని ఏం చేశారంటే ఓపెన్ చేసేసారు. ఓపెన్ చేయటం మూలాన ఇది మొత్తం కూడా విజయవాడ మీద పడింది. సో అదే కనుక ఇక్కడ ఒక రెగ్యులేటర్ కనుక ఉండుంటే అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఇది ఇలాగ పాక్షికంగా ఓపెన్ చేసి ఈ కెనాల్ ఎంత అయితే క్యారీయింగ్ చేయగలదో అంతవరకే ఒకటో రెండో గేట్లు ఓపెన్ చేసుకొని ఈ గేట్లు కనుక మూసేసుంటే ఈ వాటరు కృష్ణానదికి వెళ్ళేది కాదు. ఈ మొత్తం పోలవరం కాలువ మొత్తం కూడా ఎలాగో ఇది కంప్లీట్ అవ్వలేదు మనకి, పోలవరంకి మన నుంచి పోలవరం నుంచి మనకే నీళ్ళు రావట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ కాలువ మొత్తం కూడా చాలా వరకు దీనికి రిజర్వాయర్ కింద ఉపయోగపడేది. ఏది మన ఈ బుడమేరు సర్ప్లస్ వాటర్కి రిజర్వాయర్ కింద ఉపయోగపడేది. సో ఇప్పుడు కృష్ణానదిలో ఎందుకు ఇంత వరద వచ్చింది, విజయవాడలో ఎందుకు అంత వాటర్ వచ్చిందంటే ఆబ్వియస్, ఎందుకంటే ఎప్పుడు రానంత వర్షం పడింది. దీని మూలాన బుడవరం బుడమేరులోకి కానీ విజయవాడలోకి కానీ విపరీతమైన నీళ్లు వచ్చేసినాయి. విజయవాడ కూడా నీటితో నిండిపోయింది. అది బుడమేరులో డ్రైన్ అవ్వాల్సింది డ్రైన్ అవ్వలేదు, ఎందుకంటే బుడమేరులో కూడా నీళ్లు వచ్చినాయి, విజయవాడలో నీళ్లు ఉన్నాయి, కృష్ణానదిలో కూడా ఫుల్ వరద ఉంది. కాబట్టి ఎటు నీళ్లు పారటానికి వీలు లేకుండా మొత్తం మీద నేల మీద పొరుచుకుపోయింది. మరి కృష్ణానదిలో వరద మనం తగ్గించుకోవాలంటే, దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే దానికి ఏం చేయాల్సింది? ఇప్పుడు యాక్చువల్గా పులిచింతల్లో గేట్లు ఎత్తేసారు. ఎందుకని? నాగార్జున సాగర్లో గేట్లు ఎత్తేస్తున్నాయి. ఎందుకని? శ్రీశైలంలో గేట్లు ఎత్తేసారు. శ్రీశైలం నుంచి గనక ఈ రాయలసీమకి వెళ్ళే ప్రాజెక్ట్స్కి మన ఆంధ్ర వరకు మ్యాక్సిమం వాటర్ కనుక ఫ్లో అయ్యే అవకాశం ఉంటే, అంటే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగొండ ప్రాజెక్ట్ కూడా రెడీ అయింది, దానికి కనుక నీళ్ళు ఇచ్చి ఉంటే, అలాగే మిగతా ప్రాజెక్టులు కూడా వేగంగా నీళ్లుని ఇక్కడి నుంచి శ్రీశైలం నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్న అవకాశం కనుకుంటే, ముందు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి నీళ్లు వచ్చే కాదు, నాగార్జున సాగర్ నుంచి పులిచింతలకి, తద్వారా కృష్ణానది కొంచెం మనకి వ్యాకెంట్గా ఉండేదన్నమాట. అంటే తక్కువ స్థాయిలో నీళ్లు పారుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ వర్షాలకి విజయవాడ మునిగేది కాదు. అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఇది ఈ బుడమేరు నీళ్ళని కృష్ణానదిలోకి సహజంగా వదలడానికి అవకాశం ఉండేది. అదనమాట. ఇప్పుడున్న రాజకీయం కూడా ఏం జరుగుతుందంటే, ఈ ఈ ఒడ్డెమ్మట కృష్ణానదికి ఈ ఒడ్డెమ్మట ఈ ప్రకాశం బ్యారేజీకి పైన ఈ ఏరియాలో మొత్తం సీఎం గారి ఇంటితో సహా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఆరోపణ ఏంటంటే, ఈ నీళ్లు ఇటు వదిలితే ఇవి మునిగిపోతాయని ఇటు వదిలారనేది ఆరోపణ. సో ఇది ఆల్రెడీ ఈ కృష్ణానది దెబ్బకి మునిగిపోయినాయి. ఇది స్పెషల్గా ఈ నీళ్ళు వచ్చి ముంచాల్సిన అవసరం లేదు. నీరు మూడు అడుగులు ముంచినా పది అడుగులు ముంచినా మునక మునకే, ఇబ్బంది ఇబ్బందే. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రముఖుల ఇళ్ళు అయితే ఏదైతే ఉన్నాయో అవి సంపూర్తిగా తీసేయటం కానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ చూపించడం కానీ జరగాలి. ఆల్టర్నేటివ్ వాళ్ళు చూసుకోవడం అనేది జరగాలి. ఇది పెద్ద ఇబ్బంది కాదు యాక్చువల్లీ. వీళ్ళందరూ అందరూ డబ్బు గలవాళ్లే, అవసరమైతే బయటికి పోతారు, వేరే చోట ఉంటారు, మళ్ళీ తిరిగి వస్తారు. ఇది పెద్ద ప్రాబ్లం కాదు. సో ఇక్కడన్నా ఏంటంటే ఇక్కడ చేయాల్సిందల్లా ఏంటంటే ఫైనల్గా రేపొద్దున ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ అరైజ్ అవ్వకుండా ఉండాలంటే ఈ పోలవరం కెనాల్ మీద ఇక్కడ ఎలాగో ఒక రెగ్యులేటర్ కడతారు బిగినింగ్లో, ఎక్కడంటే గోదావరి దగ్గర కడతారు. అలాగే ఇక్కడ కూడా ఒక రెగ్యులేటర్ కనుక కనుక కట్టుకుంటే అవసరమైనప్పుడు ఏంటంటే బుడమేరులోకి నీళ్లు ఇటు కూడా బుడమేరులోకి అంటే కొల్లేరుకు కూడా ఇక్కడి నుంచి వాటర్ ఇవ్వచ్చు రేపు పొద్దున అవసరం అయితే. సో ఈ బుడమేరు నీటిని ఇటు కావాలంటే ఇటు డైవర్ట్ చేయొచ్చు, లేదంటే ఈ మొత్తం కాలువని ఎలాగో ఈ అన్సీజన్లో ఈ కాలువని కనుక మనం దీన్ని కూడా ఒక రిజర్వాయర్ కింద మనం వాడుకోవచ్చు. ఇది ప్రపోజలు. మరి ఇది కేవలం ఊహ మాత్రమే, ఇది ఎంతవరకు సాధ్యం అనేది నిపుణులు చూస్తే దీన్ని డిసైడ్ చేస్తే బాగుంటుంది. Thank you for watching.